అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్ష అరవై వేల అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి మరి ఎండలు తీవ్రతరంగా ఉన్నందువలన రోజు రోజుకు పెరుగుతున్న డిగ్రీల సందర్భంగా అంగన్వాడీ కేంద్రాల్లో ఇరుకు గదులలో ఫ్యాన్లు లేకుండా చిన్నారులు ఉండలేని పరిస్థితి. ప్రతి సంవత్సరం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల దాకా నిర్వహించే అంగన్వాడీ కేంద్రాలను ఈ సంవత్సరం పన్నెండు గంటల దాకా నిర్వహించాలన్నారు ప్రభుత్వము. మరి మేము సమ్మె సందర్భంలో కూడా ప్రభుత్వానికి సంబంధించి మంత్రివర్యులకు, మరి చీఫ్ సెక్రటరీ గారికి, మా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఈ సంవత్సరం ఎండలు ఎక్కువ ఉన్నందున అంగన్వాడీ కేంద్రాలన్నిటికీ కూడా టేక్ హోమ్ రేషన్తో సెలవులు ఇవ్వాలని, ప్రభుత్వానికి ఆకుకూరలు, కూరగాయలు, గ్యాస్కు సంబంధించిన బడ్జెట్ అంతా ఆదా అవుతుందని, మరి జీరో క్లాస్ నుండి డిగ్రీ, పీజీ కాలేజీల వరకు కూడా హాలిడేస్ ఉంటున్నాయి. మరి అంగన్వాడీ చిన్నారులకు మాత్రం హాలిడేస్ లేవు. టీచర్లకు పదహైదు రోజులు, హెల్పర్లకు పదహైదు రోజులు సెలవులు ఉంటున్నాయి. మరి పెద్ద పిల్లలు, పేరెంట్స్ సెలవులకు, పెళ్ళిళ్ళు, తిరునాళ్ళలు, జాతరలు వెళ్తూ ఉన్నారు. మరి అంగన్వాడీ చిన్నారులు రావడానికి ఇబ్బంది ఉంది. వచ్చినప్పటికి కూడా ఈ మధ్య కాలంలో కరెంటు కూడా కోత విధించింది ప్రభుత్వము. మరి ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించి అంగన్వాడీ కేంద్రాలకి టేక్ హోమ్ రేషన్తో కూడుకున్నటువంటి మే నెలంతా వేసవి సెలవులు ఇస్తే బాగుంటుంది. మరి లేని పక్షంలో సమయం అయినా సరే పన్నెండు గంటల నుండి పదకొండు గంటల దాకా కుదించాలి. మరి నేడు రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి సంపూర్ణ పోషణ యాప్, పోషణ ట్రాకర్ యాప్లో పనిచేయడం కోసం చాలా సవా లక్ష ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటిని సవరించేదాకా మరి రెండు యాప్లను, మరి ఎఫ్ఆర్ఎస్ యాప్ను మూడింటిని సవరించి ఒకే యాప్గా చేసేదాకా సంపూర్ణ పోషణ యాప్లో మాత్రమే నమోదులు చేసి అందరికీ మాన్యువల్గా టేక్ హోమ్ రేషన్ ఇస్తామని చెప్పినప్పటికీ ప్రభుత్వ యంత్రాంగం ఒప్పుకున్నప్పటికీ మరి ఈ ఏప్రిల్ నెల ఒకటో తేదీ నుండి తీవ్రతరమైన ఇబ్బంది పెడుతున్నారు. పోషణ ట్రాకర్లో కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ నమోదులు ఉండాలని, అక్కడ పేరెంట్స్కి సంబంధించి యాంటీనేటల్, పోస్ట్ నేటల్కి, మరి ప్రీ స్కూల్ పిల్లల తల్లులు, మరి బాలామృతం పిల్లల తల్లులందరిది కూడా ఆధార్లు అప్డేట్ లేవు. మరి వాళ్ళ అప్డేషన్ చేయించుకోవాలంటే పదహైదు రోజులు, నెల రోజులు టైం పడుతుంది. మరి మాకు సమయం ఇవ్వకుండా అర్జెంట్ అర్జెంట్ విత్ ఇన్ డేస్లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేయాలంటున్నారు. వీటన్నిటినీ ప్రభుత్వ యంత్రాంగము, స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు మరి పునరాలోచించాలి. ప్రభుత్వం ఏదైనా పని అప్పచెప్పినప్పుడు వర్కర్స్ కానీ సెంటర్లకు సంబంధించి కానీ కొంచెం సమయం ఇవ్వాలని కోరుకుంటున్నాము. తక్షణమే సంపూర్ణ పోషణ యాప్, పోషణ ట్రాకర్ యాప్, వైఎస్ఆర్ యాప్.
ఎఫ్ఆర్ఎస్ యాప్ వీటన్నిటిని సవరించి ఒకే యాప్గా చేయాలని మరి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. మరి అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి మెనూకి సంబంధించి మరి బిల్స్ కూడా మూడు నెలల నుండి పెండింగ్ ఉన్నాయి. రెంట్స్కు, బిల్స్కు, ఈవెంట్స్కు సంబంధించిన బడ్జెట్ను తక్షణమే రిలీజ్ చేయాలి. మరి మెనూకి సంబంధించి యాంటీనేటల్, పోస్ట్ నేటల్ కూడా మరి ఆయిల్ వస్తే పప్పు రావడం లేదు, పప్పు వస్తే ఆయిల్ రావడం లేదు. ఈ రెండు కరెక్ట్గా వస్తే ప్రీ స్కూల్ పిల్లలకి పప్పు రావడం లేదు, పప్పు వస్తే ఆయిల్ రావడం లేదు. మరి పోషణ ట్రాకర్లో సంపూర్ణ పోషణకి ఉన్నటువంటి లాభోక్తులందరికీ సరిపడా అన్ని ఇన్ టైంలో రైసు, పప్పు, ఆయిల్, మరి బాలామృతము, మిల్క్, వైఎస్ఆర్ కిట్లు, వైఎస్ఆర్ కిట్లు నాలుగైదు నెలల నుండి రాలేదు. తల్లులు పదే పదే సెంటర్ల చుట్టూ వైఎస్ఆర్ కిట్ల కోసం తిరుగుతున్నారు. ప్రభుత్వం పునరాలోచించి వీటన్నింటినీ సమస్యలను పరిష్కరించిన యెడల అంగన్వాడీ కేంద్రాలు సజావుగా సాగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. లలిత, ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటీయూసీ అనుబంధం.